వైసీపీ ప్రభుత్వంలో తిరుమల లడ్డు నుంచి అన్నప్రసాదాల వరకు కల్తీ రాజ్యమే నడిచిందని తెలుగుదేశం సీనియర్ నేత రఘురాం ముదిరాజ్ ఆరోపించారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలను జగన్ దెబ్బతీశారని విమర్శించారు. అక్రమాలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. తిరుమల ప్రసాదం కల్తీ జరగడంపై జనసేన నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తిరుపతిలో జగన్, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. కోట్లాది మంది భక్తులకు జగన్ బహిరంగ క్షమాపణలు చెప్పాలని అన్నారు. తిరుమలలో జరిగిన అపచారాన్ని క్షమించు మహానుభావ అంటూ తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు మోకాళ్లపై నిల్చొని వేడుకున్నారు. ఈ ఘటనకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు తయారీ చాలా అవకతవకలు జరిగాయని నివేదిక బయటకు రావడం జరిగింది. తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదాల కానించి లడ్డు తయారీ దాకా అన్ని కల్తీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు. లడ్డుకు సంబంధించి దాంట్లో వేసే దాంట్లో కొవ్వు పదార్థాలు, అనేక రసాయనాలతో సంబంధించిన కల్తీ నెయ్యిని వాడుకుంటూ భక్తుల మనోభావం దెబ్బతినే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో కల్తీ జరిగింది, అపచారం జరిగిన వార్త విన్నాం. అది దృష్టిలో పెట్టుకుని వచ్చిన భక్తులను అందరి చేత మానభావ అపరాధాలు క్షమించమని మోకాళ్ళ మీద భక్తులను కూర్చోబెట్టి స్వామివారిని శరణం వేడుకోవడం జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం తయారు చేసే ప్రసాదం లడ్డూలో నాణ్యతా లోపం చాలా మహా అపరాధం. ఆ స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తాం. అటువంటి ప్రసాదంలో లోపంలో ఉండడం చాలా మహా అపరాధం. ఇటువంటి ప్రసాదాన్ని నాణ్యతా లోపం చేయడం చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి చర్యలు చేసే వాళ్ళని చాలా కఠినంగా శిక్షించి మొత్తం అందరినీ కూడా బయటికి లాగాలి. ఎందుకంటే ఇటువంటి అపరాధాలు ఎప్పుడు కూడా ఎవరూ చేయకుండా చట్టాలను కూడా తీసుకురావాలని కోరుకుంటున్నాం.